నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ నగరం, ఇబ్రాహీంపట్నం ప్రాంతం, ఇబ్రాహీంపట్నం వెస్ట్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఫర్ సేల్కు ఉన్నాయి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ టూ బిహెచ్కే ఫ్లాట్ ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఇది ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించాలి. ఈ అడ్రస్ ఎక్కడంటే విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే కొండపల్లి దగ్గర ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం వెస్ట్ ప్రాంతంలో ఈ యొక్క కన్స్ట్రక్షన్ అనేది పూర్తిగా అయినటువంటి, కంప్లీట్ అయినటువంటి, ready to occupy, ready to move, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫ్లాట్ మీకు చూపిస్తున్నాను. మీరు ఫ్లాట్ చూడాలంటే డైరెక్ట్గా మీరు మాకు కాల్ చేయొచ్చు. మనం ఫ్లాట్ చూద్దాం. ఇదిగోండి, ఇది హాల్. హాల్ ఏరియాలో మొత్తం టోటల్ టీవీ యూనిట్, కబోర్డ్స్ చూస్తున్నారు మీరు. ఈ టీవీ యూనిట్ చూస్తున్నారు కదా, ఈ హాల్ స్పేషియస్ హాల్ ఉంది. ఇటు వరకు ఒక ఎల్ షేప్ సోఫా, సిక్స్ నుంచి seven seater L shape sofa అనేది వస్తుంది. హాల్ చూశారు కదా మీరు, టూ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారు మీరు. మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా పైన కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక స్లైడింగ్ టైప్ లో ఇవ్వడం జరిగింది కబోర్డ్ వర్క్. ఈ వర్క్ కూడా చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు కదా మీరు. ఇది కిడ్స్ బెడ్రూమ్ అన్నమాట. కిడ్స్ బెడ్రూమ్ లో కూడా పైన అనేది కబోర్డ్స్ అనేది టోటల్ మీరు చూస్తున్నారు కదా. కిడ్స్ బెడ్రూమ్ లో ఈ కబోర్డ్ వర్క్ మరియు ఇక్కడ six by six king size bed కూడా వేసుకోవచ్చు. కిచెన్ లో కూడా టోటల్ చిమ్నీ కానీ వర్క్ కానీ కబోర్డ్ వర్క్ కానీ మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయి ఉంది. ఆప్షనల్ గా కస్టమైజ్ గా మీకు నచ్చే విధంగా మీరు కావాల్సిన కలర్ కాంబినేషన్ మరియు మోడల్ అనేది చేసుకోవచ్చు కస్టమైజ్ గా. ఇది ఉన్నదే మీరు తీసుకోవాల్సిన పని లేదు. ఇదిగోండి, ఇక్కడ షింక్ చూస్తున్నారు కదా, షింక్ ఉంది టోటల్. ఇక్కడ వాష్ ఏరియాను కూడా మనం ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ వాష్ ఏరియా. ఇకపోతే dining area, six chairs dining table పట్టేంత వీలుగా స్పేషియస్ గా ఇక్కడైతే స్పేస్ అనేది డైనింగ్ ఏరియాకి ఉంది. ఇక్కడ కూడా గ్రాసరీస్ ఏదైనా ఐటమ్స్ ఏదైనా పెట్టుకోవడానికి డైనింగ్ ఏరియాలో కూడా వర్క్ అనేది చూస్తున్నారు. కామన్ బాత్రూమ్ అన్నమాట ఇది. ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు వస్తే కనుక ఈ డైనింగ్ ఏరియా ప్లస్ దీంతో పాటు కామన్ బాత్రూమ్ ఉండడం అనేది మనం చూస్తుంటాం. మీరు ఈ ఫ్లాట్ గురించి తెలుసుకోవాలన్నా లేదంటే మీరు మా సైట్కి విజిట్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్.